Welcome to KTV news. Shri Sathya Sai Baba వారి 100వ జన్మదిన వేడుకలను కడప జిల్లా బద్వేలు రెవెన్యూ డివిజనల్ అధికారి వారి కార్యాలయం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో రెవెన్యూ డివిజనల్ కార్యాలయ ఏవో ఉదయభారతి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి బాబా చిత్రపటానికి పూలమాలలు వేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా municipal commissioner Vakamala Narasimha Reddy, urban inspector Lingappa, rural inspector Krishna పాల్గొని సత్యసాయి బాబా గురించి పలు విషయాలను వివరించారు. ఆ ప్రాంతానికి ఆయన ద్వారా అందిన సేవలను గుర్తు చేశారు. జీవిత పరమావధి వారు చెప్పిన సూక్తులను మననం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిఎం మరియు ఫారెస్ట్, హెల్త్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
విశ్వవ్యాప్తం వారు ఎప్పుడు అంటుంటారు, మనిషి వారు చెప్పినవన్నీ సత్యాలే. యాజ్ ఏ తడి ఆరని ఎడారి పల్లెలు అవన్నీ కూడా, అంటే తడి ఆరని, తడి లేని ఎడారి పల్లెలు అంటే వర్షాలు చాలా తక్కువగా ఉంటాయి. అనంతపురం జిల్లా one of the worst fraction affected villages ఉంటాయి. అంటే హైలీ ఫ్రాక్షన్ ఎఫెక్టెడ్ విలేజెస్ కానీ, అలాగే కనీసం వర్షాలు లేని ప్రాంతం అదంతా కూడా. ఆ ప్రాంతాల్లో కనీసం గుక్కడి నీళ్లు దొరకవు. నాది అనంతపురం పక్క జిల్లా అయినా బంధాలు బంధుత్వాలన్నీ కూడా ఎక్కువ అనంతపురం జిల్లాతో ఉన్నాయి కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా ఫ్రీక్వెంట్గా నేను అనంతపురం డిస్టిక్ ధర్మవరం, కదిరి, పుట్టపర్తికి వెళ్తూనే ఉంటాను. ఆ ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు నీళ్లు లేని సమయంలో ఈయన ప్రతి ఊరికి ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ప్రతి ఊరికి అలా పెట్టాడు. ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టి అన్ని పల్లెలకు కూడా, తడిలేని పల్లెలకు, ఎడారి పల్లెలకు నీళ్లు అందించాడు. అలాగే మీరు ఎప్పుడైనా కదిరి, ధర్మవరం, పుట్టపర్తి ప్రాంతాలకు వెళ్తూ ఉంటే మీరు ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఒక ముందర ఒక రేకు ఉంచి ఒక కింద బ్లూ కలర్తో ఉంటాయి కొన్ని ఐరన్ షీట్స్, అవన్నీ కూడా ఆయన కట్టించినవే. చాలా వరకు పల్లెల్లో కూడా అవన్నీ హెల్ప్ చేశారు అవన్నీ కూడా. అలాగే సోలార్ సెల్స్ కానీ.
ఈరోజు మనము పుట్టపర్తి సాయిబాబా గారి యొక్క 100 ఇయర్స్ జరుపుకుంటున్నామంటే కారణం ఒకటే, సేవా దృక్పథం. ఆయన చేసినటువంటి సేవల వలన ఆయన ఇంత గొప్పగా మనము కీర్తించుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే అనంతపురం జిల్లాలో వాస్తవంగా అందరూ చెప్పారు, వాటర్ అనేది తాగడానికి ఉండేది కదా. అలాంటప్పుడు ఎక్కడి నుంచో వాటర్ తీసుకొచ్చి అందరికీ సప్లై చేయించాడు. తర్వాత ప్రతి ఒక్కరికి ఆ చుట్టుపక్కల హౌసెస్ ఏర్పాటు చేశారు. తర్వాత విద్యా దానం చేశాడు. తర్వాత హాస్పిటల్స్ కూడా అక్కడ ఏర్పాటు చేసి చాలా మంది కూడా సేవ అనేది, వైద్య సేవ అనేది కూడా అందించడం జరిగింది. ఇవన్నీ ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అదేవిధంగా సాయిబాబా గారు అనుసరించిన విధానాలు ఒకటి శాంతి, ప్రతి ఒక్కరూ శాంతంగా ఉండాలనేది ఒకటి. తర్వాత అహింస మార్గంలో వెళ్ళకూడదు అనేది ఆయన పట్టుకున్నటువంటి గొప్ప ఆయుధాలు. దానివల్ల మనకి అహింస మార్గంలో కాకుండా మనం హింస మార్గంలో వెళ్ళకూడదు అనే దాని గురించి తెలియపరిచాడు. గాంధీ మహాత్ముడు కూడా అహింస మార్గంలో వెళ్ళాడు కాబట్టి మన భారతదేశం స్వాతంత్రం కూడా ఈజీగా సాధించుకోగలిగాము. మనం కూడా ప్రతి ఒక్కరికి ఉండే వాళ్ళు అందరూ కూడా ఎంప్లాయీస్ చాలా మంది కూడా ఉన్నాము. మనం కూడా సేవా దృక్పథం అనేది మనకు తోచిన కాడికి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశము. అదేవిధంగా శాంతియుతంగా ఉండాలి. వచ్చిన వాళ్ళకి కొంతలో కొంత సర్వీస్ ఇస్తే మనకు కూడా పేరు మంచి పేరు ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి
చాలా సంతోషకరము. ఇది ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అయితే ఈ 100వ పుట్టినరోజు నాడు కూడా సత్యసాయి బాబా గారి ఫోటోతో మనకు ఒక 100 రూపాయల నాణ్యం కూడా విడుదల చేయడం జరిగింది. ఇది ఎంతో ఎవరికి లేని అదృష్టం. అది ఆయన బతికి ఉంటే ఎంతో సంతోషించేవారు. కానీ ఆయన 100 రూపాయల బిళ్ళ కాయిన్ ఈరోజు విడుదల చేశారు మన రాష్ట్రపతి గారు. ఇంకా సత్యసాయి బాబా గారి ఉద్దేశం ఏమంటే అంతటా శాంతి అనేది ఉండాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఒకరినొకరు విమర్శించుకోకూడదు, అందరిలో మనశ్శాంతి అనేది కావాలి, ఇది ఆయన చెప్పేది. కాబట్టి ఆయన సేవ చేయాలి. సేవ అంటే వేరే వేరే ఏమో కాదు, ఎవరికైతే అక్కర ఉందో వాళ్లకు అక్కర తీర్చాలనేది ఆయన ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మనమందరం కూడా మనం కూడా పాటించి ఆయనకు మనశ్శాంతి కలగాలని ఆయన 100వ పుట్టినరోజు నాడు.
Birthday Swami, happy birthday Sai Baba, happy birthday Swami, happy birthday Swami, happy birthday Sathya Sai Baba, happy happy birthday Swami, happy happy birthday Swami, happy happy birthday Swami, happy birthday Swami.
Sairam. Bhagavan Shri Sathya Sai Baba వారి 100వ జన్మోత్సవము ఇక్కడ మనందరి ఆధ్వర్యంలో జరుపుకున్నాము. కాబట్టి మనం అందరం కలిసి ఒకసారి స్వామికి 100వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారని కోరుకుంటున్నాము. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి శతవర్ష జన్మ దినోత్సవ శుభాకాంక్షలు స్వామి.
ఉంది. సార్, సార్.
ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయి హరే భక్తజనా సంరక్షణ, భక్తజనా సంరక్షణ, భక్తిపురీశ హరే. ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వా ప్రాణపతే బ్రహ్మ జగన్నాథ నాయ.